రోడ్డు సోల్ అనుకున్నప్పుడు ఆ రోడ్డు ఎదురుగా ఒక షాప్ కట్టామనుకోండి, ఒకవేళ మీరు పెట్టలేదు షాప్ కట్టించి అద్దెకివ్వండి. ఈ రెండు. ఒక సిటీలో ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, ఫ్లెక్సీ బోర్డు ఆ ఊరు నాయకుల ఫోటోనో లేకపోతే ఆ వార్డులో ఫోటోలో లేకపోతే మీ ఫోటోనో ఏదో ఒకటి మంచి ఫ్లెక్సీ పెద్ద ఫోటో పెట్టుకోండి, అసలు ఎలాంటి దోషము లేదు, బ్రహ్మాండంగా ఉండిద్ది. ఒకవేళ వినాయకుడు బొమ్మ ఇంత పెడతారు, వినాయకుడు బొమ్మ పెట్టంగా అప్పుడు దాకా లేనివాడు కూడా చూస్తున్నాడు వినాయకుడు సోల్ ఉందని. పెద్ద వినాయకుడిని పెట్టండి పెడితే. లేకపోతే మా దాంట్లో శ్లోకాలు ఉంటాయి కండి, శుభం కలుగాక నీళ్లు బంగారం కానీ పెద్ద శివుడు ఫోటోనో వినాయకుడు ఫోటో ఏదైనా పెద్దది పెట్టండి. కానీ ఇక్కడ లారీ అమ్మ స్పీడ్గా వచ్చి గుద్దిద్ది, గుద్దినప్పుడు ఏమైంది, ఫ్లెక్సీ బోర్డు పగలగొట్టి ఇంట్లోకి వచ్చేసింది. అప్పుడు మీరు ఏం చేయాలంటే లారీ వచ్చి గుద్దికుండా బ్రేక్ వేసినా ఫెయిల్ అవ్వకుండా, అంటే జరిగిద్దని కాదు, లక్షలో ఒకసారి జరిగిద్ది. అందుకని మనం ఏం చేయాలి, బ్యాక్ సైడ్ ఐరన్ గడ్డర్లు, ఇప్పుడు వంతెన దగ్గర గడ్డర్లు వాడతారు, అలాంటి గడ్డర్లు వేసుకోండి. అంటే అక్కడ ఉన్న పరిస్థితి బట్టి లారీ వచ్చి గుద్దే పెద్ద రోడ్డా, సైకిల్ వచ్చి గుద్దేదా, బండి వచ్చి గుద్దేదా, ఆటో వచ్చి గుద్దేదా అనేది ఒకటి చూసుకోండి. జరగాలని లేదు, ఎప్పుడైనా సరే బ్రేక్ ఫెయిల్ అయితే పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారు, కీడించి మేలించాలి కాబట్టి ఒక ఫ్లెక్సీ పెద్దది ఒక ఐరన్ కట్టతో చేపించండి, దాని ముందు ఫ్లెక్సీ పెట్టేసుకోండి. అలా ఎలాంటి దోషము ఉండదు. ఇంటి ముందు పెద్ద చెట్టు వచ్చేట్టు పెట్టండి, ఆ చెట్టు వచ్చేదాకా మీరు గడ్డలు పెట్టుకోండి, చెట్టు వచ్చినా గడ్డలు పీకేసుకోండి. హైదరాబాద్ పెద్ద పెద్ద సిటీలో రోడ్డు సోల్ ఉన్న బిల్డింగ్లే వాల్యూ ఎక్కువ. ఒక ఎల్ఈడి స్క్రీన్ పెట్టుకొని దాని నిండా కనుక అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటే షాపులో బేరం మీద వచ్చే డబ్బుల కన్నా ఆ బయట దాని మీద వచ్చే డబ్బులే ఎక్కువ. అంతేగాని రోడ్డు సోల్ ఉందని రోడ్డు మొత్తం ఇల్లు పక్కల కొట్టేసుకోవటం, ఇల్లు ఉంటే అవి ఏం చేయవసరం లేదండి. రోడ్డు సోల్ ఉంటే ఇంటి ముందు ఆ స్థలాన్ని ఖాళీగానే వదిలేయమంటారు, రోడ్డు ఎదురు రోడ్డు వదిలేయమంటారు. రోడ్డు వదిలి రోడ్డు వదిలేసినా కూడా నష్టం లేదు మనకి, ఎందుకంటే పార్కింగ్ వాడుకోవచ్చు. వాళ్ళు పార్కింగే వాల్యూ, రాబోయే రోజుల్లో పార్కింగే వాల్యూ, అలా వదిలేసుకోండి. తర్వాత మీకు చెట్లు పెట్టుకోండి, మనకు ఉన్న చాట రావి చెట్లు అయ్యేది గట్టిగా ఉంటాయి, స్టాండర్డ్గా ఉంటాయి. ఇల్లు కనబడకుండా చెట్టు పెద్దదయ్యేదాకా మీరు ఫ్లెక్సీ పెట్టుకుని తర్వాత చెట్లు పెద్దవి అవుతాయి కాబట్టి ఆ చెట్లు ఉంచేసుకోవచ్చు. ఎక్కడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ సోలైనా సరే మనం దాన్ని క్యాష్ చేసుకోవాలి, అంతే తప్పితే ఎక్కడ భయపడకుండా ఇది చేసుకొని చూడండి, మీరే మీకు అర్థమైపోయింది.